Hi, hello, welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయగలరు. సో ఇది వచ్చేసి మన వరి నారండి. సో మనకు దాదాపు ఒక 15-16 రోజులు అయితే ఒక అవస్థ ఉంది. సో చూడండి ఒకసారి ఎంత గ్రీనిష్గా ఉంది, గ్రోతింగ్ కూడా చాలా నీట్గా ఉంది. సో మనము ఏం స్ప్రే చేసాము, ప్రధానంగా వచ్చేసి మనకు ఎరుపు సమస్య అంటే జింకు లోపం కావచ్చు, అదేవిధంగా మనకు పురుగు సమస్య అయితే వస్తూ ఉంటుంది వరి నారులో. సో మనము అదేవిధంగా ఎరువులు ఏమి వేసుకోవాలి, ఎన్ని రోజుల్లో మనం ఎరువులు వేసుకోవాలి, ఎన్ని రోజుల్లో నాటుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది ఒకసారి చూసుకున్నట్లయితే మనం దాదాపు ఒక 15-16 రోజుల్లో మనము ఖచ్చితంగా ఈ వరి నారులో వచ్చేసి మనం ఎరువులు వేసుకోవాలి. సో ఫెర్టిలైజర్ 20-20-0-13 కానివ్వండి, డిఏపి కానివ్వండి. సో 20-20-0-13 బెటర్ అండి మొదటి దెబ్బ వేసుకోవడానికి. సో ఇవి తప్పకుండా 20-20-0-13 వేసుకోండి 15-16 రోజుల వ్యవధిలో. దాంట్లో మీరు యూరియా కూడా కలిపి వేసుకోవచ్చు, నో ప్రాబ్లము. సో ఇది వేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఒక 5-6 రోజుల్లో, ఒక వారం రోజుల్లో మళ్ళీ మనం స్ప్రేయింగ్ వచ్చేసి తప్పకుండా మీరు కొరాజెన్ టెక్నికల్ అండి, సైక్లోని త్రిప్రోలు, అదేవిధంగా దాంతోపాటు కాంబినేషన్ వచ్చేసి ఫంగిసైడ్, సో కార్బెండిజం మెంకోజం కలిగి ఉంటుంది, ఇండోఫిల్ వాళ్ళది స్ప్రింట్, సో జింక్ కంటైనింగ్ ప్రొడక్ట్ అనమాట. సో మనకు ఎరుపు ఉన్నా కానీ చాలా నీట్గా గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అన్ని రకాల పురుగు నివారణకి మనకు సైక్లోని త్రిప్రోలు చాలా బాగా హెల్ప్ అవుతుంది, కొరాజెన్ టెక్నికల్. ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసుకోండి. సో ఇక్కడ మనము చెప్పాల్సింది ఏంటంటే ఎప్పుడే మనము 20-20-0-13 యూరియా రెండు కలిపి వేయడం జరిగింది. సో దీంతో పాటు ఏంటంటే మనం కాంబినేషన్ అయితే అగ్రియన్ 500, సో మీకు ఆల్రెడీ చెప్పాను, అగ్రియన్ 500 అయితే కలిపి స్ప్రే చేయడం మనం చల్లుకోవడం జరిగింది. సో అది వేసుకోవడం జరిగిందంటే మనం వేసే ఎరువులు ఏదైతే ఉందో అది మొక్కకి సమృద్ధిగా సమర్థవంతంగా మొక్కకి అందడానికి, మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవడానికి, వేరు వ్యవస్థ దృఢంగా డెవలప్ అయితేనే వేరు వ్యవస్థ ఎంత బాగా వస్తే మనకు పైన గ్రోతింగ్ కూడా అంత బాగా వస్తుంది. అదేవిధంగా మనకు మంచి కాండం అయితే ఏర్పడుతూ ఉంటుంది. సో ఆ విధంగా వేసుకుంటే మనకు మంచి ఫలితాలు అయితే ఉంటుంది. సో మంచి దిగుబడి సాధించాలంటే ఖచ్చితంగా మన భూమిలో ఉన్నటువంటి ఎరువులు సమృద్ధిగా మొక్కకి అందాలి. సో ఆ విధంగా.